Praise the Lord. అందరూ బాగున్నారండి? ఒక చిన్న విషయం, ఒక చిన్న మాట చెప్తాను. మనం ప్రతిరోజు బైబిల్ చదివి ప్రార్థన చేసుకుంటా, మళ్ళీ ఒక్కోసారి కొంతమంది భక్తుల జీవితాలు కూడా పుస్తకాలు మనం చదువుతూ ఉంటాం కదా, అది చాలా మంచి అలవాటు. లేదా ఇప్పుడు అంతా ఆడియోలాగా వచ్చేసింది కదా, వీడియోలు చూస్తూ ఉంటాము, లేదా ఆడియోస్ పాడ్కాస్ట్ కదా వింటూ ఉంటాము. అయితే చాలా ధన్యత, ఎందుకంటే వారి జీవితాన్ని మనం చదివినప్పుడు వారెన్ని కష్టాలు పడ్డారు, వాళ్ళ జీవితంలో తండ్రి వాళ్ళకి ఎలా సహాయం చేశాడు, అవన్నీ మనం తెలుసుకుంటాము. మనకు కూడా అలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఆ సన్నివేశాలు, అది తండ్రి చేసిన కార్యాన్ని జ్ఞాపకం చేసుకొని మనం ధైర్యం తెచ్చుకుంటాం. అయితే ఇప్పుడు ఈ మాటలు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మనం భక్తుల జీవితాలు చదివినప్పుడు లేదా పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు కూడా తండ్రి ప్రతి ఒక్కరిని, ఆయనకి ఇష్టమైన బిడ్డల్ని, ఆయన వారు బాధపడుతున్న బాధల్లో నుంచి ఎలా విడిపించాడు, ఎలా రక్షించాడు, ఎలా బయటకు తీసుకొచ్చి ఎలా ఆశీర్వదించాడు అనేది మనం జాగ్రత్తగా చదవాలి లేదా వినాలి, అది గుర్తుపెట్టుకోవాలి. బైబిల్ చదువుతున్నాము, ఏదో రోజు అలవాటు కాబట్టి చిన్నప్పటి నుంచి అమ్మోళ్ళు చెప్పారు కంపల్సరీ బైబిల్ చదువుకొని ఒక అధ్యాయమైనా లేదా ఒక వచనమైనా సరే బైబిల్ చదువుకొని అది ధ్యానిస్తా, ఆ బైబిల్ వచనం పట్టుకొని ప్రార్థించుకొని అప్పుడు నువ్వు స్కూల్కి వెళ్ళను లేదా కాలేజ్కి వెళ్ళను ఉద్యోగానికి వెళ్ళను అలా చెప్పి అలవాటు చేశారు కాబట్టి అలవాటు చొప్పున చదువుతున్నాము అనుకోవద్దండి. ఒక మాట చదివినా కూడా ఆ మాట ద్వారా తండ్రి నన్ను ఏ విషయంలో సరిచేస్తున్నాడు అనేది గ్రహించుకోండి, ఆలోచించడం అలవాటు చేసుకోండి. ఇప్పుడు చాలామంది సాక్ష్యాలు చెప్తా ఉంటారు, లేదా వాళ్ళ జీవిత సాక్ష్యాన్ని మనం ఇప్పుడు అంతా వీడియోస్ రూపంలో మార్చేసాం కదా, ఫలానా వాళ్ళ జీవితాన్ని తీసుకొని వాళ్ళ జీవిత సాక్ష్యం మనం టెలికాస్ట్ చేస్తూ ఉంటాం, వీడియోలు పెడతా ఉన్నాము, అవన్నీ మనం చదువుకుంటున్నాము. అయితే ఆ పుస్తకాలు కానీ లేదా పరిశుద్ధ గ్రంథాన్ని కానీ చదివేటప్పుడు మనం ఎలా అర్థం చేసుకోవాలి, ఏ విషయాలు మనం సీరియస్గా తీసుకోవాలి, ఏ విషయాల మీద మన మైండ్ అనేది పెట్టాలి, ఏ విషయాల గురించి మనం ఎక్కువగా ఆలోచించాలి అంటే, ఇప్పుడు ఒక భక్తుడు ఉన్నారండి, చాలామంది భక్తులు ఉన్నారు, చాలా కష్టాలు పడ్డారు. మనమేమనుకుంటాం, మనం ఎలా ఆలోచిస్తా చదువుతాము, అమ్మో అన్ని కష్టాలు పడ్డారా, కనీసం తినడానికి కూడా తిండి లేకుండా, పడుకోవడానికి ఇంత స్థలం లేకుండా, కట్టుకోవడానికి బట్టలు లేకుండా, ఉండడానికి ఒక ఇల్లు, చిన్న ఇల్లు కూడా లేకుండా, ఎవ్వరూ ఆయనకి ఆశ్రమం ఇవ్వకుండా, కనీసం ఒక చిన్న ఇంత చోటు కూడా ఇవ్వకుండా అన్ని కష్టాలు పడ్డాడా, ఎండనక వాననక అంత కష్టపడి సేవ చేశారా అని మనం అలా అనుకుంటాం, అలా ఆలోచిస్తాము. కానీ ఇక్కడ మనం ఎలా ఆలోచించాలంటే, అన్ని కష్టాల్లో కూడా, అన్ని ఇబ్బందుల్లో కూడా, అంత శ్రమల్లో కూడా దేవుడు వాళ్ళకి ఎలా తోడుగా ఉన్నాడు, దేవుడు తండ్రి వాళ్ళని ఎలా రక్షించాడు, తండ్రి వాళ్ళని ఎలా పోషించాడు, తండ్రి వాళ్ళని ఎలా ఆదుకున్నాడు, అది అలా మనం ఆలోచించాలి. మనం చాలామంది జనరల్గా అలా ఇలాగే ఆలోచిస్తాము. ఇప్పుడు సేవ మొదలుపెట్టినప్పుడు మొదట్లో చాలా కష్టాలు పడ్డాము, చాలా ఇబ్బందులు పడ్డాము, కనీసం తినడానికి కూడా తిండి లేని పరిస్థితి, ఆరోగ్యం లేని పరిస్థితి, ఉండడానికి కూడా కొంత స్థలం కూడా లేకుండా చాలా ఇబ్బంది పడ్డాము, చర్చి కట్టుకునే స్థలం లేకుండా అలా ఆలోచిస్తాము. ఇక్కడ భక్తుల్ని మనం హెచ్చిస్తాం, కానీ అసలు వాళ్ళకి అలాంటి పరిస్థితుల నుంచి దేవుడు వాళ్ళని ఎలా బయటకు తీసుకొచ్చాడు అనేది మనం గ్రహించాం. అందుకే మీరు ఏ వీడియో చూసినా లేదా భక్తుల జీవితాలు చదివేటప్పుడైనా దేవుడు వాళ్ళని ఎలా పట్టుకున్నాడు, అంత భయంకరమైన పరిస్థితుల్లో కూడా దేవుడు ఎలా తోడుగా ఉన్నాడు, అసలు ఆ పరిస్థితుల నుంచి తట్టుకొని బయటకు రావాలంటే ఒక మామూలు మనుషులుగా మనకు సాధ్యమేనా? కాదు కదా. తండ్రి నడిపిస్తేనే జరిగిద్ది అది, అన్ని శ్రమల్లో కూడా. ఎందుకంటే చాలామంది సాక్ష్యాలు చెప్పేటప్పుడు నేను విన్నాను, చాలా వీడియోలు చూశాను, పుస్తకాలు కూడా, ఏది చూసినా కూడా మనుషుల్ని హెచ్చిస్తున్నారు, దేవుణ్ణి కార్యాలు తగ్గించి అంటే తక్కువ చెప్తున్నారు. అసలు దేవుని శక్తిని, దేవుని బలాన్ని మనం ఘనపరచాలి, ఎక్కువ చేసి చెప్పాలి. కానీ మనం ఎలా చెప్తున్నాం, ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో మనం ఎలా వింటున్నాము, ఎలా చెప్తున్నామంటే, నేను పలానా బ్రదర్ అన్ని కష్టాలు పడ్డాడు, నేను ఎన్ని కష్టాలు పడ్డానో తెలుసా, ఎన్ని శ్రమలు పడ్డానో తెలుసా, అసలు ఎంత భయంకరమైన పరిస్థితుల నుండి వచ్చానో తెలుసా, నేను అని మన గొప్పతనం మనం చెప్పుకుంటున్నాం. అలా కాదండి, ఎక్కడో నేను ఎంత భయంకరమైన పాపంలో ఉన్న నన్ను నా తండ్రి పట్టుకున్నాడు, నా తండ్రి నా మీద జాలిపడ్డాడు, దారి తప్పిపోతున్న నన్ను నా తండ్రి నా చేయి పట్టుకున్నాడు కాబట్టి నేను ఇక్కడికి ఇలా ఉండగలిగాను, ఇక్కడికి రాగలిగాను. అలా చెప్పాలి. మీరు అర్థం చేసుకునేటప్పుడు కూడా, వినేటప్పుడు కూడా వాళ్ళు పడ్డే కష్టాలు కాదు, ఆ కష్టాల్లో కూడా దేవుడు వాళ్ళకెలా తోడుగా ఉన్నాడు, ఆ కష్టాల నుంచి దేవుడు ఎలా విడిపించాడు. అప్పుడు అంటే కొంతమంది సాక్ష్యాలు చెప్పేటప్పుడు మనం వింటా ఉంటాము, అసలు అంత భయంకరమైన పరిస్థితులు, అసలు తినడానికి ఆహారం కానీ ఆ పరిస్థితులు ఎవరో ఒక ఆయన వచ్చి మాకు సహాయం చేశాడు, ఆ టైంలో ఎవరో ఒక ఆమె వచ్చి మాకు సహాయం చేసిందని చెప్తారు. ఆ ఎవరో ఒక ఆమెని, ఒక అతన్ని పంపించింది ఎవరు?
తండ్రి కదా, తండ్రి పంపించాడు. నా తండ్రి మమ్మల్ని చూస్తానే ఉన్నాడు. మేం పడే కష్టాలు, ఆ కష్టాలు మేం పడ్డాయి కాదు, ఆ సాక్ష్యాలుగా ఉండాలని నా తండ్రి నాకు అనుమతించాడు. ఆ కష్టాల్లో కూడా నా తండ్రి నన్ను విడిచిపెట్టలేదు, నా తండ్రి విడిచిపెట్టలేదు, నేను కాదు. కొంతమంది చెప్తా ఉంటారు, అన్ని కష్టాల్లో కూడా నా దేవుణ్ణి నేను విడిచిపెట్టలేదమ్మా అంటారు. మనం దేవుణ్ణి విడిచిపెట్టడం కాదు, మనల్ని దేవుడు విడిచిపెట్టలేదు. అది దేవుని గొప్పతనం. మా నాన్న కూడా ఒక్కసారి చెప్పేటప్పుడు అంతే చెప్తాడు, నేను చిన్నప్పుడు చాలా కష్టాలు పడ్డాను, చిన్నప్పుడు చాలా ఇబ్బందులు పడ్డాను, ఇంట్లో పరిస్థితి, తినడానికి తిండి లేక, సంతానం ఎక్కువ సంతానం అయ్యుండి చాలా ఇబ్బందులు పడ్డాను, అన్ని కష్టాల్లో కూడా నేను దేవుణ్ణి వదిలిపెట్టలేదమ్మా అని చెబుతాడు. నేను అస్సలు ఒప్పుకోను. నానా, నువ్వు దేవుణ్ణి వదిలిపెట్టడం కాదు, నిన్ను దేవుడు వదిలిపెట్టలేదు, అది చెప్పు అని చెప్పానంట. తర్వాత ఆలోచించాడు నాన్న, నన్ను వదిలిపెట్టలేదమ్మా నా తండ్రి, అన్ని కష్టాల్లో కూడా అన్ని ఇబ్బందుల్లో కూడా నా తండ్రి నన్ను ముందుకు నడిపించాడు అని చెప్తాడు ఇప్పుడు. అందుకే ఆ చదివేటప్పుడు మీలో ఎవరికైనా అలవాటు ఉంటే ఇప్పటికైనా సరే చదివేటప్పుడైనా లేదా ఆడియో రూపంలో వినేటప్పుడైనా ఇన్ని కష్టాలు పడ్డాడు ఫలానా బ్రదర్ అనుకోవద్దు, అలా ఆలోచించొద్దు. అన్ని కష్టాల్లో కూడా దేవుడు ముందుండి ఆ బ్రదర్ని నడిపించాడు, అది మనం గ్రహించాల్సింది. ఇప్పుడు అలాంటి కష్టాలే నాకు వచ్చినప్పుడు ఆ బ్రదర్ని ఆదుకున్న తండ్రి, నడిపించిన తండ్రి, ఆ కష్టాల నుంచి విడిపించి బయటకు తీసుకొచ్చిన ఆ తండ్రి నన్ను కూడా బయటకు తీసుకొస్తాడు, నన్ను కూడా విడిపిస్తాడు అని మనం ధైర్యం తెచ్చుకోవాలి. లోకస్తులాగా మనం ఆలోచించకూడదు, లోకస్తులాగా మనం అర్థం చేసుకోకూడదు. మన ఆలోచన అంతా కూడా మనం డిఫరెంట్గా ఉండాలి. మనం అర్థం చేసుకుంటాం కూడా వ్యతిరేకంగానే ఉండాలి. లోకస్తులాగా అంటే మామూలుగా ఎలా ఆలోచిస్తాం? అయ్యో అన్ని కష్టాలు పడ్డాడా, అయ్యో పాపం ఎంత కష్టపడి వచ్చాడు పైకి, ఎంత నిజంగా చాలా కష్టాలు ఎదుర్కొన్నాడు ఈ స్టేజ్కి రావడానికి, అలా ఆలోచిస్తారు లోకస్తులు. మనం ఒక క్రిస్టియానిటీగా, క్రైస్తవులంగా మనం ఎలా ఆలోచించాలి? అన్ని కష్టాల్లో నుంచి ఎక్కడో ఉండాల్సిన ఆయన్ని ఇంతగా హెచ్చించాడు తండ్రి, క్రమక్రమంగా ఇంతగా అభివృద్ధి పరిచాడు. ప్రతి కష్టంలో తండ్రి తోడుగా ఉన్నాడు. మనుషులు దూరం పెట్టొచ్చు, ఎవ్వరూ సహాయం చేయకపోవచ్చు, కానీ తండ్రి ఆ బ్రదర్కి సహాయం పంపించాడు. అలా ఆలోచించండి. అంటే వాళ్ళ గురించి నేను తప్పుగా మాట్లాడటం లేదండి. అసలు దేవుని దృష్టిలో బిడ్డలు అంత తండ్రి వాళ్ళని సిద్ధ ఏర్పాటు చేసుకున్నాడంటే ఎంత గొప్ప ధన్యత ఇచ్చాడు తండ్రి. అసలు దేవుని ప్రేమ అక్కడ తెలుసుకోవాలి మనం. చాలా మంది సాక్ష్యాలు మనం చదివేటప్పుడు కూడా ఎంత భయంకరం పాపంలో నేను జీవిస్తూ ఉన్నాను, ఆ టైంలో నా తండ్రి నన్ను పట్టుకున్నాడు అంటాడు. ఎంత గొప్ప ప్రేమ అండి మన తండ్రిది. దేవుని ప్రేమ మనం గ్రహించాలి. దేవుడు తండ్రి వారికి ఉన్న కష్టాల నుంచి ఎలా విడిపించాడు అది బైబిల్లో కూడా చాలామంది వాళ్ళ పిల్లలకి దేవుని గురించి చెప్పేటప్పుడు ఇశ్రాయేలీలు తండ్రి సముద్రం ఎదురొచ్చినప్పుడు దాన్ని రెండు పాయలుగా చీల్చి ఎలా క్షేమంగా బయటకు తీసుకొచ్చాడు, ఆహారం లేదన్నప్పుడు ఎలా వాళ్ళ ఆకలిని తీర్చాడు, దాహం వేసినప్పుడు వాళ్ళ దాహాన్ని ఎలా తీర్చాడు. అట్లా దేవుని గొప్పతనాన్ని హెచ్చించి పిల్లలకు అర్థమయ్యేలా చెప్పేవాళ్ళు. బైబిల్ రెగ్యులర్గా చదివే వాళ్ళకి ఇది అర్థమైంది. రెగ్యులర్గా జాగ్రత్తగా చదివితే తల్లిదండ్రులుగా మనం మన పిల్లలకి దేవుని గొప్పతనాన్ని అర్థమయ్యేలా చెప్పాలి. అది చిన్నప్పటి నుంచి చెప్తేనే వాళ్ళలో బలం స్థిరపడిద్ది అంతే. అందుకే తండ్రి బాలుడుగా ఉన్నప్పటి నుంచే బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పించాలి మనం. అప్పుడు పెద్దవాడైనా కూడా దాని నుంచి తొలగిపోడు, ఆలోచన కూడా మారదు. ఎందుకంటే చిన్నప్పుడు పడ్డ విత్తనమే కదా మొలకెత్తేది జాగ్రత్తగా. అందుకే మీ పిల్లలకి మీరు చెప్పండి. దావీదు గారు కూడా సొలొమోను రాజు గారికి ఆయన వృద్ధాప్యం వచ్చినప్పుడు మరణకరమైన ఇక వయసు అయిపోయి మంచంలో ఉన్నప్పుడు సొలొమోను రాజు గారికి చెప్తారు, అయ్యా సొలొమోనా, నువ్వు ఏదైనా ఈ లోకంలో ఈ భూమి మీద మనుషుల మీద ఎవరి మీద నువ్వు ఆధారపడొద్దయ్యా, యెహోవా మీదే నువ్వు ఆధారపడు, యెహోవాకే నువ్వు భయపడు, మన దేవుడు ఎంత గొప్పవాడో తెలుసా అయ్యా అని దావీదు గారు ఆయన జీవితంలో తండ్రి చేసిన అద్భుతాలు కార్యాలు అన్నీ కూడా సొలొమోను రాజు గారికి చెప్తారు. అలా మనం మన పిల్లలకి అలా చెప్పాలి. భక్తుల జీవితాలు చదివేటప్పుడు అసలు వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి, ఆ పరిస్థితుల నుంచి తండ్రి వాళ్ళని ఎలా రక్షించాడు, తండ్రి ఎలా రక్షించాడు, తండ్రి ఎలా కాపుదల ఇచ్చాడు, తండ్రి ఎలా సహాయం పంపించాడు, దేవుని గొప్పతనాన్ని మనం హెచ్చించాలి. దేవుని గొప్పతనం మనం తెలుసుకోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో తండ్రి నన్ను వదిలిపెట్టడు, విడిచిపెట్టడు, నాకు కూడా నా తండ్రి సహాయం చేస్తాడు, నా తండ్రి పక్షపాతి కాడు, ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూసి తండ్రి కానే కాదు. ఖచ్చితంగా ఆ బ్రదర్కి ఎలాగైతే తండ్రి సహాయం చేసి పంపించాడు, ఆ రీతిగా ఇప్పుడు నాకు అదే పరిస్థితి వచ్చింది, అదే సమస్య వచ్చింది, నా తండ్రి ఖచ్చితంగా నన్ను చూస్తున్నాడు, నాకు సహాయం పంపిస్తాడు అని దేవుని గొప్పతనాన్ని, దేవుని బలాన్ని, దేవుని శక్తిని మనం హెచ్చించి అప్పుడు ధైర్యం వచ్చింది తండ్రిని హెచ్చిస్తే. కానీ మనం అలా చెప్పాం. బ్రదరు చాలా కష్టాలు పడ్డాడు, చాలా అవమానాలు పడ్డాడు, చాలా నిందలు పడ్డాడు, చాలా మంది దూషించారా వారిని, అయినా కూడా దేవుణ్ణి విడిచిపెట్టలేదని చెప్తారు. దేవుణ్ణి మనం విడిచిపెట్టడం కాదు, దేవుడే మనల్ని విడిచిపెట్టలేదు. అది ఆగ్రహింపు మనం. మీరు ఆలోచించుకోండి, వినేటప్పుడు, బైబిల్ చదివేటప్పుడు కూడా జాగ్రత్తగా ఆలోచిస్తేనే, జాగ్రత్తగా చదివితేనే దేవుని గొప్పతనం మనకు అర్థమైంది. కాబట్టి ఆలోచించండి. భక్తుల్ని నేను వేరే విధంగా మాట్లాడటం లేదండి. వారి జీవితంలో అంటే మనుషుల్ని హెచ్చిస్తున్నాం మనం, మనుషుల్ని హెచ్చించొద్దు. మనుషులకి దేవుడు ఆ ధన్యత ఎలా ఇచ్చాడు, వారి కష్టాల్లో ఎలా తోడుగా ఉన్నాడు, అలాంటి భయంకరమైన శ్రమల నుంచి కూడా దేవుడు వాళ్ళని ఎలా తప్పించాడు. ఇప్పుడు అదే శ్రమలు మనకు వచ్చినప్పుడు మనల్ని కూడా తప్పించబోతున్నాడు అని మనం ధైర్యం తెచ్చుకొని విశ్వాసాన్ని కోల్పోకుండా దేవుని శక్తిని మనం గ్రహించుకోవాలని చెప్తున్నాను. కాబట్టి పిల్లలకు కూడా దేవుని గొప్పతనాన్ని చెప్పండి, దేవుని శక్తిని చెప్పండి, దేవుని బాహుబలం ఎంతో చెప్పండి, దేవుని ప్రేమ ఎలాంటిదో, తగ్గింపు ఎలాంటిదో, సాత్వికం ఎలాంటిదో, సహనం ఎలాంటిదో అర్థమయ్యేలా చెప్పండి. ఆ రీతిగానే పిల్లలు పెరుగుతారు. కాబట్టి ప్రైజ్ the lord.